నాకంటే ఎక్కువగానే మందు కొట్టినట్టున్నారు.
లేదు లేదు, నాకు మందు కొట్టే అలవాట్లేదు.
ఎవర్రా ఆంటీ సోది చెప్తున్నావు? హే, ఎవరో ముసలి రచయిత్రి బోర్ అనుకుంటే హాట్ అండ్ స్వీట్ నే పట్టావు.
అయ్యో బాగా ఎక్కిందే, మీరు డబుల్ గా కనిపిస్తున్నారు.
హే, నలుగురిలో ఉంటేనే problem.
Madam Anjali, meet Mister Akhil and Mister Vimal, మా ఎండి రామచంద్ర గారి twin sons.
Oh, the conjoined twins.
Yes.
మీ గురించి బుక్స్ లో చదివాను.
ఓకే.
మీరు స్టడీగా లేరు, కావాలంటే నేను మిమ్మల్ని డ్రాప్ చేయమంటారా?
లేదు వద్దు.
కరెక్ట్. He can.
రఘునా నాన్న పిలుస్తున్నారు.
గమనిస్తున్నావా? యా, తొందరగా వెళ్ళు, నాన్న తిడతారు.
బాయ్. హలో బ్రదర్, ఈ థర్డ్ స్టాండర్డ్ లో మనం చదువుకున్నామే, పంటకి పారే నీరు కొంచెం గుంటకి పారుతుందని. నా వైపు చూసి తను స్మైల్ ఇస్తే నువ్వేంట్రా ఆడిస్తున్నావు?
నీకు స్మైల్ వచ్చిందా? లెఫ్ట్ లో ఉన్న నాకే టాటా
తనకు వద్దని చెప్పిన టాటా అదే.